ఎండకెండి వానకు తడిసి ఇప్పుడు ఉపవాసం ఉండి బిడ్డో బిడ్డ, నిన్ను ప్రేమతో చదువుకున్ననే బిడ్డో. ఆ బిడ్డ రమ్యమ్మ నీ రమ్మని పోతున్న బిడ్డ, నీ పిల్లలు చూడరాని బిడ్డో. ఓ కొడక నేను వెళ్ళిపోతారా అయ్యా. ఒరి కొడక రాకేశు, నీ చెల్లె ఉంటుంది కొడుక, పండుగలల్ల పండుగ బతుకమ్మ పండుగ నాడు కొడుకో మా అమ్మ రాకున్నా గాని నీ చెల్లెని మరిచి ఉండకురా నాయనా. ఏం పెట్టకున్నా గాని నువ్వు పోయి రమ్మానంటే కొడుకో నా అన్న వచ్చిండు, అవలేని బిడ్డనని వచ్చిండని కొడుకో నీ వెనక వర్ర పిల్లి కూని లెక్క వస్తుంది. వచ్చినాక కొడుక నా ఇల్లు చేరుకున్నాక అమ్మా అని పిలిస్తే బిడ్డ, నా తల్లి ఉంటే కాళ్ళకు నిల్లిచ్చిన బిడ్డ, నా కొడుకున్న పొడుగు కాడికి వచ్చి అమ్మా ఎక్కడెళ్ళి పోయినావని బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరావే బిడ్డ, అది చేసుకుంటా బిడ్డనే రమ్యవా, ఏడతావా బిడ్డ, నానాడు నిన్న లేనాడే బిడ్డ, ఇప్పుడు కోసము నేను ఉన్నా బిడ్డ, కొడుకురారా కొడుకు, బిడ్డకున్నా గాని పోయకున్నా గాని
అది ఎదుకుంటా నా బిడ్డనే రమ్యవ్వ ఎడతావా బిడ్డ, నువ్వు ఉన్ననాడు తిన్నా లేనాడే బిడ్డ, నేను ఇప్పుడు ఉపాసము నేను ఉన్నా బిడ్డ. కొడుకరారా కొడుకో, నువ్వు పెట్టకున్నా గాని నువ్వు పొయ్యకున్నా గాని కొడుకో నాయనా నేను అవ్వను పోతన్నరా కొడుకో. నా బలగవంత వచ్చి నా ఇల్లు చేరుకున్న రావలారా. నువ్వు పొద్దు పడిచిన కాడ ఉన్న బిడ్డ నీకు పొద్దు ఎల్లడుగు కాలే. బాలకత్తది బతుకమ్మ పండుగ పండుగ వచ్చిన రోజు నీ అన్న తీసుకత్త బిడ్డ ఆరు తీర్ల పూలు తెచ్చి మూడు తీర్ల పలారాలు పట్టుకొని అందరు బతుకమ్మను పట్టుకొని ఆడుకుంటా పోతంటే పాడుకుంటా పోతంటే వెనక మర్ర దిక్కి బిడ్డో నువ్వమ్మ అని నా పేరు మీద నువ్వు పదం ఆడుకుంటా పోతావా రమ్యమ్మ. రేపు పొద్దుగాల బిడ్డ
రేపు పొద్దుగాల బిడ్డ
అవ్వ పండుగ ఒడిసే నీ ఇల్లు దారి బట్టి అన్న దగ్గర పోయి అన్నా నన్ను మర్చిపోకురా అన్నో, నేను అవను కూడా పట్టుకున్నారా అన్నా, నువ్వు అవ్వమైన నువ్వే అన్న నువ్వే అని అన్న దగ్గరికి వచ్చి బతిమిలాడి నువ్వు నీ అత్తగారి ఇళ్ళకి వేనాక బిడ్డ అత్తగారి ఇళ్ళల్లా ఎదురుంగ కలిసిన వాళ్ళు అంటారు రమ్యమ్మ ఎటువేనో బిడ్డ అని అడిగితే మా అమ్మ చచ్చిపోయింది పండుగ చేసుకొని వద్దన్నారా అని బిడ్డో
అవసరం తిరుదారి బట్టి మన దగ్గర పోయి
నువ్వు ఎదురుగా వచ్చిన వాళ్ళతోటి ఏడ్చుకుంటూ పోయి నీ పిల్లలు ముంగడ పెట్టుకొని ఓ అమ్మా గిట్లుంటివి ఈనాడు కానాడు గట్లుంటివి కానీ నువ్వు అది చేసుకుంటా
యాది చేసుకుంటా ఏడుతావా బిడ్డ
ఏడతావా బిడ్డో, నా బిడ్డనే రమ్యమ్మా నేను పోతా ఉన్నా.
బిడ్డనే రమ్యవ్వ నేను పోతా ఉన్నా
సత్యవ్వ బొంగ తన భర్తను పిలుచుకున్నది రాదా. ఓ నాద రవీంద్ర నేనెళ్ళిపోతల్ల నాదు నాదా, నేను ఏడడుగుల బంధం మూడేళ్ల బంధమని నిన్ను పెళ్లి చేసుకున్న కానుండి అయ్యా నన్ను కొట్టినా తిట్టిన నా భర్త కొట్టుడోడని అనుకుందిరా. నన్ను సెల్లె లెక్క నాదా, సెల్లె లెక్క నాదో నన్ను చూసుకుంటివా తిన్నవాని నిన్నుగా అడిగటోళ్ళే నాదో ఎవరు లేరే నాదా.
ఎలాలెక్కారాదా ఎలాలెక్కారాదా నన్ను చూసుకుంటివా నిన్నవాణి నిన్న అడిగటలే నాదా ఎవరు లేరే నాదా.
ఒరి కొడక రాకేసు కోడల నీరెళ్ళిపోతల్ల బిడ్డ, కోడల రమ్యవ్వ నీ మామ భార్య ఉన్నట్టుగా లేడు. భర్త చచ్చిపోయిన ఆడి వాళ్లకు బదనాములు ఎక్కువ. నువ్వు కనుకున్న బిడ్డవైన నువ్వే, కొడుకువైన నువ్వే, భార్య లేని నా భర్త అయిండు. ఆకలైన భర్త ఆకిట్ల నిలుచుంటే నువ్వు కన్న తండ్రిని పిలుచుకున్నట్టుగా పిలుచుకొని మావయ్యా నువ్వు తిందురా అని నీ మామను అడుగుదే అయ్యా నా భర్త రవీందర్ కోడలు బువ్వ పెట్టిన బువ్వ పెట్టకున్న గాని నా కోడలు బువ్వ పెట్టలేదని పది మందిని పోయి కోడలు పరువు తీయకు తండ్రి.
ఆ
కొడుకు పరువు తీసిన కోడలు పరువు తీసిన బువ్వ పెట్టలేదా అని నీ పరువు పోయినట్టు అయ్యా. ఓ కోడలు రమ్యమ్మ నీ తోటి ఆడి బిడ్డ నీ ఇంటికి అత్తది వచ్చినప్పుడు కాళ్ళకు నీళ్ళు ఇచ్చి నీ తోటి చెల్లె అని అనుకో. ఇద్దరు ఒక తల్లి పిల్లల లెక్క పోరాటం లేకుండా మీరు కలమంద మట్టుని కలిసి మెలిసి ఉంటుంది బిడ్డ.
ఆ
అల్లుడా మని రాజు నా పేగు తీసి కొడుకో నీ మెడకేసిన బిడ్డ, తల్లి లేని బిడ్డని ఎన్నడన్నా నువ్వు కోపం వచ్చి ఏదన్నా మాట అంటే అయ్యా నాకు అమ్మలేదు తండ్రి, నాకు తల్లి ఉండే బటికి నిన్ను అడుగుతుందా అయ్యా. నువ్వు కొట్టినా నువ్వే, నువ్వు మాటన్నా నువ్వే, నన్ను దగ్గరికి తీసిన నువ్వే తండ్రి, నాకెవరు లేరు అని నా బిడ్డ ఏడుతుందయ్యా. నాయనా నేను వెళ్ళిపోతల్లా కనుకున్న కొడుకు లెక్క నేను విరుచుకున్నా, కన్న కొడుకు లెక్క నేను విరుచుకున్న తండ్రి, ఈనాడు నీ అత్తమ్మ పండు కొడుతుంది నా బాకి తీరు తండ్రి.
తోటి ఎబ్రాలు తోటి ఎప్పిల్లి అక్క ఎబ్రాల మంజుల నేనెళ్ళిపోతల్ల నా బ్యాగు బంధము తీసి నీ మెడకేసిన నా బిడ్డ పదనము తెలిసి తెలవకి ఏదన్నా నిన్ను మాట అంటే తల్లి లేని బిడ్డ అని ఓర్చుకో. ఏదన్నా మాట అంటే మళ్ళకు మాట నువ్వంటే అవ్వా నాకు అవ్వలేదు నువ్వే అవ్వ అనుకోని నా కొడుకున్న ఫోటో కాడికొచ్చి పుట్టెడు దుఃఖాన్ని పొట్టలున్న దుఃఖం పోతుంది. ఎబ్రాల మంజుల పోయి వాటికి నా పండు కొడుతుంది, నా బాగి తీరింది. అన్న ధర్మన్న నేను వెళ్ళిపోతాను, నీకు నాకు రుణాన బంధం పడుతుంది. నీ చెల్లె లేదని నా ఇల్లును మరిసేవన్నా, ఎబ్రాల మంజులని వదిన లేదని నా ఇల్లు మరిసిపోకు అవ్వ. నా చేతి అన్నామైనా నీకు బాగి తీరావట్టే, అయ్యో బాగి తీరావట్టే, ఆ నాదరా వేనాదా. ఓ బిడ్డ ఉడుముని పదము నీకు వదిలిపెట్టి పోతల్ల బిడ్డో. ఎంతమంది ఉన్నా గాని పొట్టళ్ళు కానీ పొట్టళ్ళు కాదు. అవ్వగల్లనాడు అన్నం అంటారు, బాలు గల్లనాడు ప్రసాదం అంటారు. అవ్వలేదు బువ్వ కరువు, తల్లి చచ్చిపోయిన పిల్లలకు తలపోత పెద్దదన్నారు బిడ్డ. ఉయ్యాల పాటలల్ల మీరు అవ్వ పేరు మీద పదం పాడుకుంటే ఎడితే బిడ్డను అన్నం తింటాంటే నీ తొలి బుక్క కలిపి పక్క పొంటి పెడితే నేను పిల్లినై వచ్చి నేను బిడ్డ పెట్టిన అన్నమని నేను పిరికెడన్నం ముట్టిపోతా. నేను ఒక బిడ్డ గాని ఉరిమల గారి దొంగ బిడ్డ నేను చదువుకున్నా, నీకు మంచి అన్నమ బిడ్డ నీకు పెట్టినానా, నేను మాడి చెక్కాలుంటే నేను తిన్నా బిడ్డ నీకు పరమన్నముతోటి నీకు తినబెట్టినా, నేను పాసిపోయింది ఉంటే నేను తిన్నా బిడ్డో నీ తల్లి నీకు ఉంటే ఏనాడు ఏం పెట్టిందో ఏనాడు ఏం పోసిందో బిడ్డ పెట్టింది తిన్నావు, మరి పెట్టిన చీర కట్టుకున్నావు. నీ అవ్వ నీకు ఉంటే పండుగల రోజు అమ్మ నాకు కొత్త గాజులు కావాలి, నాకు నాకు కొత్త బట్టలు కావాలి, నాకు కొత్త కొత్త సొమ్ములు కావాలని నీ తల్లి మీద నువ్వు బోగాట పడుతూ బిడ్డ. నువ్వు అనే తల్లినైనా అడవిలో నా బిడ్డ నేను ఇల్లు కట్టుకున్నా ఇల్లు కట్టుకున్నా నేను బోక కొనుక్కున్నా ప్రేమ గల్లా అమ్మ ఆ బిడ్డల బాలు ఆయన నా ఆట ముగిసినాదిగా నన్ను పైకి పిలిచినాడు. ఈనాడు సక్కని గల్లా సత్యవ్వకు ఆత్మశాంతికి మరి అటువంటి పవిత్రమైన ఆత్మజీవి పరలోకములోన పార్వతి పరమేశ్వరుని దగ్గర ప్రాధాల కాడ యొక్క అమరజ్యోతి గమ్మని తోటి బిడ్డ కొడుకులు బలగవంత కలిసి గంగా ఓ శివలింగ ఆ గంగా ఓ శివలింగ పొంగుతోనొచ్చింది గంగా, గంగల బండెళ్ళిపో బండిల సత్యవను ముందెళ్ళిపోవంగానే బండికి అడ్డగోలు నీ భర్త వచ్చినాడా, నీ బిడ్డ వచ్చినాదా, నీ కొడుకు వచ్చినాడు, అమ్మ సత్యవనే మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, వండేటి పడకలు వదిలే తినేటి కంచం వదిలే నువ్వెళ్ళిపోతున్నావా, నేనెళ్ళిపోతా ఉన్నా. తినేటి కంచం వదిలి నేనెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నాకు అడగట్టి పేడగట్టి పేడల్లో వండబెట్టి కుమ్మరింటి కుండతోటి మాదిగింటి డప్పుతోటి శాలింటి బట్టతోటి కొమటింటి కొత్తతోటి నలుగురు మొయ్యంగానే పది మంది ఏడవంగానే ఇల్లెళ్ళి పోతా ఉన్నా, అందరూ చూడంగానే ఇప్పుడు గల్లంకాడ నన్ను కింద దించినారా,
మంచిలావు అవ్వ, మంచిలావు రమ్య.
నన్ను కింద దించినారా, దింపుడు గల్లంకాడ నా బిడ్డ రమ్యవన నా కొడుక రాకేషు చెవుల్ల మూతి పెట్టి అవ్వ అని పిలుచుకుంటే నీ యొక్క పిలుపులో బిడ్డు నాకెల్లా అందలేదు, బండేడు కట్టెళ్ళని నీకు పక్కలెట్ల పొందెనా, నీకు నిద్రెట్ల పడుతున్నది, నిద్రెట్ల పడుతున్నది, నేనెళ్ళిపోతా ఉన్నా బలగము లోపలానే నా బాగి తీరినది. పవిత్రమైన ఆత్మ బిడ్డ అటువంటి నీలారి కానీ ఈనాడు మాత్రమే నా తల్లి సత్యం ఒక బిడ్డను ఒక కొడుకుని కన్నది. ఆ తల్లిదండ్రికి మాత్రమే నీ బిడ్డకి ఎడవాల్సి పోలేదా? ఎడవాల్సిన వాళ్ళకి మన కళ్ళ కనిపిస్తాడ? భూమి మీద బతుకుంటే మనిషి పదేళ్ళకైనా మనిషి కనిపిస్తాడు, కానీ సచ్చి బొందల పడ్డ మనిషి ఏనాడు కళ్ళ కనిపించడమ్మా. బిడ్డ ఇప్పటికైనా పర్వాలేదు, నువ్వు అటువంటి నీకు కొడుకు బిడ్డ, నీకు అటువంటి ఆ యొక్క సంతానం లేకుంటే నిండుగా నూరేళ్ళు బతుకుతావు.
నాయనా జంగమయ్య, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. నేను రేపటి కల్లా ఇయ్యాలగా తల్లి కొడుకును కన్నది బిడ్డను గాని భూమి మీద వేసిపోతే గా కన్న బిడ్డ ఎత్తలేదా? ఎవరవా బిడ్డ ఎవరు కన్న బిడ్డ అంటే సత్యవతి కన్న బిడ్డ అంటే గా పేరు కీర్తి గంతే చాలన్నారయ్యా. నేను చచ్చినా పర్వాలేదు గాని బిడ్డ నల్లాగానవాలే రామ రఘు రామ రామ. అరే నల్లాగానవాలే రామ రఘు రామ రామ.
కావాలి రామ రఘురామ. భూమి మీదకి వచ్చిన ఆడ జీవి కంటినే పేరు గాని కనకపోతే పేరు లేదు తల్లాలా. పొద్దుగాల లేచి అరడు చెట్టు ముఖం చూడరాదు అన్నారు. పొద్దుగాల లేచి గొడ్డుదాని ముఖం చూడరాదు అన్నరే అవ్వా. ఆ మాట నేను వాడ సచ్చినా పర్వాలేదు గాని గొడ్డుదన్న మాట నా నోటి ఎదరి నేను పడలేను నాన్న. నేను గొడ్డుదన్న మాటలైనా రామ రఘురామ రామ. లేదు లేదు నాన్న, గొడ్డుదన్న మాట నేను పడలేను. నేను కన్న గాని ఒక్క బిడ్డను గాని అలా ఒక్క కొడుకును కన్నా పర్వాలేదు గాని నాయన నా ప్రాణం పోయినా కానీ భూమి మీద చేసిన కావాలి. నాకు సంతానం ఎట్టిస్తావు?
బిడ్డ ఆయన పర్వాలేదు, నువ్వు సావు ఒప్పుకొని సంతానం అడిగినవా బిడ్డ? పిల్లలు కానీ అటువంటి పెరిగి పెద్దయి అటువంటి బాటపడి నడిచిపోతుంటే పలాని పిల్లలు ఎవరంటే నీలాది కానీ పిల్లలంటే సరిపోతుంది అనుకున్నావు బిడ్డ. రామ జయ రామ అయోధ్యపతి రామ రామ జయ రామ ధరణి మధుర బాధ
తమ్ముని నెలకొనదా ధరణి మత్తుర బాధ.
బిడ్డ ఇటువంటి మాత్రం అనుకుంటాం అనుకున్నాం దగ్గర దానమేసి వడి వడిగా వచ్చి హరిపాదాల దగ్గర పెట్టి బిడ్డో అరిచేతుల కిందికి వేలాడాయి బిడ్డ.
ఇట్లుంటే నాయన
అట్లనే రెప్పలు ఉట్టుకొని పట్నం తుమ్మల మీద ఆల్తారు బిడ్డ.
తింటనే భారత వినాలే, తింటే గ్యారెలు తినాలే, కంటే కొడుకునే కనాలే.
అంటే అంటావు
అట్లనే
అంటావు ఏ సూపర్ వజ్రం వజ్రం తునకనుకో కాకవలను కళ్ళు మూసి పెట్టవలను అంగిలి ప్రవలింతే అంగిళ్ళ సంతానం ఎలా వేసిపోతానమ్మా. సోమవారం కొద్దిగా బిడ్డ అంతకింతే రానే బిడ్డ ఇంకొద్దిగా తిప్పలు
ఉన్నకాడ చెప్తున్నా, మనిషి పెద్ద ఉంటే నోరు పెద్ద ఉంటదా? మనిషి చిన్నగా ఉంటే నోరు చిన్న ఉంటదా?
కొద్దిగా బిడ్డ.
మనిషి పెద్ద ఉన్నా చిన్న ఉన్నా కానీ ఉండే సొమ్ము ఉండే అంత ఉంటదా? అది ఎప్పటికీ గింతేనా?
మరి అటువంటి భగవంతుడు మాత్రమేనా? మరి ఆ రోజు నాడు మాత్రం ఏం చేసిండు? మరి మక్కలు పుట్టిన మాయల బండారి, మక్కలు పుట్టిన మాయల బండారి, మాయల బండారి చేతుల మాయల బండారి చేతుల పట్టే మరి నాడి విలార వేటికి వచ్చాడు. మరి అటువంటి భగవంతుడు కనుక గారోజు నాడు వరకు సంతాన బలం సంగిళ్ళల్లో వేసిండు. కాకివరను కళ్ళు మూసింది, పిట్టవరను మంగిళ్ళు ప్రబలించింది. సంతానం ఇక్కడ సంగమై నేను ఆ యొక్క కళ్ళు తెరిచేది ఉంటే ఇక్కడ ఉంటే నా ప్రాణాలు పట్టుకొని శివపురం వత్తది కావచ్చును. అరే మాటల్లా మాయామయ్యారా, అయ్యో మాటల్లా మాయామయ్యారా, నీ కొండ సారా మధుర దేవుడు నేడు ఉంటేనా.
రాజు అడవిలో ఏమన్నవే మాయమ్మా అలా ఉన్నవారయ్యా.